నమస్తే, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు పార్టీ కార్యాలయానికి చంద్రబాబు, ప్రజల నుంచి వినతులను స్వీకరించనున్న సీఎం. చంద్రబాబుకు పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ. ఏపీ సీఎంపై మాజీ మంత్రి కన్నబాబు ఫైర్. కర్నూలు బస్సు ప్రమాదం కేసులో కీలక పరిణామం. వేమూరి ట్రావెల్స్ బస్సు యజమాని అరెస్ట్. తిరుపతి ఎస్వీ వర్సిటీలో చిరుత సంచారం, విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలన్న అధికారులు. కరీంనగర్ జిల్లాలో పలుచోట్ల ప్రారంభం కాని ధాన్యం కొనుగోళ్లు, నెల రోజులుగా పడిగాపులు కాస్తున్నా పట్టించుకునే అధికారులు. వాటికి డీటెయిల్స్ చూస్తే కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు యజమాని వేమూరి వినోద్ను కర్నూలు పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం ఆయన్ను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందారు. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు రోడ్డుపై పడి ఉన్న బైకును ఢీకొట్టడంతో మంటలు చెలరేగి వీరంతా సజీవ దహనమయ్యారు. ఈ బస్సు రిజిస్ట్రేషన్ విషయంలోనూ లొసుగులు ఉన్నట్లు, సీటర్ వాహనాన్ని స్లీపర్గా మార్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రమాద ఘటనకు సంబంధించి బస్ డ్రైవర్ యజమానిపై కేసు నమోదైంది. ఇప్పటికే ఏవన్ అయిన డ్రైవర్ లక్ష్మయ్యను పోలీసులు అరెస్టు చేశారు.
చెప్పనా?
ఆ, ఆ.
ఆయన పోతుంటే
ఆ? వాళ్ళు నన్ను గుర్తుపట్టినారు. నువ్వు నా పక్కన వస్తారు, తీస్తారు.
చెప్పనా?
ఆ, ఆ.
Vemuri travels bus యజమాని అరెస్టుకు సంబంధించి మన డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి హేమంత్ ఫోన్లో అందిస్తారు. హేమంత్.
రేవతి, ఏదైతే కర్నూలు నగర శివార్లోని చిన్న టేకూరు వద్ద జరిగిన ఈ బస్సు ప్రమాదం ఏదైతే ఉందో ఈ ఘటనలో వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు యజమాని వేమూరి వినోద్ కుమార్ ను అయితే కర్నూలు పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అనంతరం ఆయన్ని కర్నూలు సంబంధించి ఏదైతే కోర్టులో అయితే హాజరుపరచ హాజరుపరచడం జరిగింది. మొత్తం మీద కర్నూలు జిల్లాకు సంబంధించి కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగిన ఏదైతే గత నెల ఇరవై నాలుగో తారీఖు జరిగిన ఏదైతే బస్సు ప్రమాదం ఉందో దీంట్లో మొత్తం మీద పంతొమ్మిది మంది మృతి చెందారు. దీనికి ప్రధాన కారణమైన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ఏదైతే ఉందో దీని యజమాని ఎవరైతే ఉన్నారో ఈయన వేమూరి వినోద్ కుమార్ అరెస్ట్ చేసి అనంతరం కోర్టుకు హాజరుపరచడం, కర్నూలుకు సంబంధించి కర్నూలు స్పెషల్ మొబైల్ కోర్టులో హాజరుపరిచారు. విచారణ చేపట్టినటువంటి న్యాయస్థానం ఉందో దీనికి మొత్తం మీద ఇతనికి పదివేల సొంత పూచీకత్తుపై ఆయన్ని విడుదల చేయడం జరిగింది. ఈ మేరకు మెజిస్ట్రేట్ అనూష దీనికి సంబంధించిన ఆదేశాలు అయితే ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ కేసులో వేమూరి కావేరీ బస్సు బస్సు ప్రమాదానికి సంబంధించి వేమూరి కావేరీ ట్రావెల్స్ సంబంధించి యజమాని ఏ టూ గా ఉన్నారు ఎవరైతే వేమూరి వినోద్ వినోద్ కుమార్, అలాగే ఏ వన్ వచ్చేసి డ్రైవర్ ఉన్నారు, డ్రైవర్ లక్ష్మయ్య ఏ వన్ గా ఉన్నారు. ఆయన ఇప్పటికే అరెస్ట్ చేసి ఆయనకు రిమా కోర్టు ఆల్రెడీ కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. ఈ నిన్న ఏదైతే జరిగిన వేమూరి వినోద్ కుమార్ ఎవరైతే ఉన్నారో బస్సు యజమాని ఎవరైతే ఉన్నారో ఈయనను అరెస్ట్ చేసి ఆల్రెడీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, అలాగే మెజిస్ట్రేట్ సొంత పూచీకత్తు మీద విడుదల చేయడం జరిగింది. రేవతి, ఓవరాల్ గా చూస్తే ఈ బస్సు ప్రమాదానికి కూడా ఇప్పటికే గవర్నమెంట్ ఏదైతే ఏపీ గవర్నమెంట్ అలాగే తెలంగాణ రెండు అంటే రెండు మృతులు రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉండడంతో ఆర్టీఏ అధికార బృందం ఇప్పటికే దీనిపైన పూర్తిగా ఒక దర్యాప్తు అయితే చేసింది. ఒక నివేదిక రూపంలో ప్రభుత్వానికి ఇవ్వనుంది. ఓవరాల్ గా చూస్తే ఎవరైతే ఏ వన్ గా ఉన్నారో డ్రైవర్ లక్ష్మయ్య లక్ష్మయ్య తర్వాత ఏ టూ ఎవరైతే ఉన్నారో వేమూరి వినోద్ కుమార్ ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని రిమాండ్ కు తరలించడం జరిగింది. ఆయన ఎవరైతే ఏ టూ ఉన్నారో ఈయన వినోద్ కుమార్ వేమూరి వినోద్ వినోద్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన విడుదల చేయడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే బస్సు రిజిస్ట్రేషన్ సంబంధించి విషయంలో కూడా కొన్ని లొసుగులు ఉన్నట్లు, అలాగే సీటర్ ఏదైతే ఉందో అంటే బస్సుకు సంబంధించి సీటర్ వాహనాన్ని స్లీపర్ గా మార్చినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. మొత్తం మీద ప్రమాద ఘటనకు మొత్తం మీద ఇప్పుడు గవర్నమెంట్ అంటే రెండు గవర్నమెంట్ ఇట్లా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఇష్యూను చాలా సీరియస్ గా అయితే తీసుకుంది. కేంద్రం నుంచి కూడా ఒక బృందం సేవ్ ఫౌండేషన్ అన్న ఒక బృందం సంబంధించిన ప్రతినిధులు ఇప్పటికే బస్సు ప్రమాద ఘటన పైన మొత్తం మీద దర్యాప్తు అయితే చేశారు. ఓవరాల్ గా చూస్తే ఇటు తెలుగు రాష్ట్రాలు అంటే ఏపీ అలాగే తెలంగాణ అలా అవ్వచ్చు, అలాగే కేంద్రం అవ్వచ్చు, కేంద్రం కూడా ఒక బృందాన్ని పంపి ఓవరాల్ గా ఈ ఏదైతే బస్సు ప్రమాద ఘటన పైన పూర్తి నివేదిక అయితే ఇవ్వనట్లు మనకైతే తెలుస్తోంది. Revathi.
Right, thank you Hemanth.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవారం దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారిపై కారు బీభత్సం సృష్టించింది. బస్సు కోసం వేచి ఉన్న ప్రయాణికులపై కారు వేగంగా దూసుకెళ్లింది. దీంతో రెండు బైకులు, ఒక రిక్షా పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోగా ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. అన్నవరం నుంచి జగ్గంపేటకు వెళుతున్న పెళ్లి కారు ఫ్రంట్ టైరు పేలిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని పోలీసులు తెలిపారు. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు.
ఏ తిన్నానది?
తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారం కలకలం సృష్టించింది. పాపులేషన్ స్టడీస్ I block పరిసరాల్లో ఓ కుక్కను చిరుత వెంటాడింది. చిరుత సంచారాన్ని గుర్తించిన కుక్క పెద్దగా అరుస్తూ దాన్ని తరిమేందుకు ప్రయత్నించింది. అయితే కుక్క అరుపులతో అలర్ట్ అయిన చిరుత రివర్స్ అటాక్ చేసి కుక్కను వెంటాడడంతో అక్కడి నుంచి పరుగులు తీసింది. వర్సిటీలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి.
చిరుత సంచారం నేపథ్యంలో వర్సిటీ విద్యార్థులు, సిబ్బందితో పాటు స్థానికులు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. నైట్ డ్యూటీలో ఉండేవారు మరింత అలర్ట్గా ఉండాలన్నారు. ఇక కొద్ది రోజుల్లో మంగళం రోడ్లోని భూపాల్ హౌసింగ్ కాలనీలో ఓ ఇంటి ముందున కుక్కపై కూడా చిరుత దాడి చేసినట్లుగా సమాచారం. ఇటీవల శ్రీవారి మెట్టు మార్గంలోనూ భక్తులకు చిరుత పులి కనిపించింది. ఇదే విషయానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఫోన్ లైన్లో అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, చిరుత పులికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Thank you Revathi. ఆ శేషాచల అడవుల్లో చిరుతపులుల సంతానం పెరిగిందని చెప్పి ఇటీవల అటవీ శాఖ అధికారుల నివేదికలు వెల్లడించారు. అందుకు అనుగుణంగానే కూడా తిరుపతి పరిసర ప్రాంతాల్లో చిరుతపులుల సంచారం పెరిగిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఎస్వి యూనివర్సిటీ, వేదిక్ యూనివర్సిటీ, అదేవిధంగా తిరుపతి మంగళం, అలిపిరి, శ్రీవారిమెట్టు ఈ ప్రాంతాలన్నీ కూడా శేషాచల అలిపిరికి సమీపంలో శేషాచల అడవికి ఆనుకొని ఉండడంతో చిరుతపులుల సంచారం ఈ ప్రాంతాల్లో అధికమైందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎస్వి యూనివర్సిటీలో గతంలో ఏడాదిన్నర కాలంలో చిరుతపులు పులుల సంచారం గణనీయంగా పెరిగింది. ఇక్కడ గతంలో చిరుతపులులను కూడా బంధించి అటవీ శాఖ అధికారులు అడవిలో వదిలిన పరిస్థితి అయితే జరిగింది. ఈ క్రమంలోనూ కూడా ప్రస్తుతం ఎస్వి యూనివర్సిటీలో రెండు బోన్లు చిరుతపులులను బంధించేందుకు రెండు బోన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా వేదిక్ యూనివర్సిటీలో కూడా ఓ బోన్ అయితే ఏర్పాటు చేశారు. రాత్రి సమయాల్లో ఈ చిరుతల సంచారం అధికంగా జరుగుతోంది. ముఖ్యంగా ఆ ఎస్వి యూనివర్సిటీ హాస్టల్స్ లో ఉండే ఆహార వ్యర్థాలు బయట పడేయడం, వాటి కోసం ఈ కుక్కలు అదేవిధంగా జింకలు ఎక్కువగా ఎస్వి యూనివర్సిటీలో సంచరించడంతో వాటిని ఆహారంగా చేసుకోవడానికి చిరుతపులులు అయితే ఈ ప్రాంతంలో అధికంగా తిరుగుతున్నాయి. ఈ క్రమంలోనే గత రాత్రి పాపులేషన్ స్టడీస్ ఆ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరుగుతోంది. ఇక్కడ మెటీరియల్ భద్రత కోసం ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజ్ లో చిరుత కుక్కను తరవడం అయితే క్లారిటీగా కనిపించింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎస్వి యూనివర్సిటీలో పలు ప్రాంతాలలో ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు అటవీ శాఖ అధికారులు. చిరుత సంచారం ఉన్నది, విద్యార్థులు రాత్రి సమయాల్లో భద్రతంగా ఉండాలని చెప్పి, పది తర్వాత ఎలాంటి బయట తిరగకూడదని చెప్పి, అదేవిధంగా ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు వచ్చినా గుంపులుగా రావాలని చెప్పి ఆ బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. మరోపక్క విద్యార్థులు రాత్రుల్లో విధులు నిర్వహించే సెక్యూరిటీ సిబ్బంది కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చిరుత సంచారం ఎక్కువైందని చెప్పి దీనిని బంధించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. అదే అదే విషయాన్ని డిఎఫ్ఓ దృష్టికి తీసుకెళ్లడంతో ఇప్పటికే ఎస్వి యూనివర్సిటీలో బోన్లు ఏర్పాటు చేశాము, ఎప్పటికైనా చిరుతని బంధించి అటవీ ప్రాంతంలో వదిలిపెడతాము, అప్పటి వరకు కూడా విద్యార్థులు రాత్రి విధులు నిర్వహించే ఉద్యోగులు ఆ భద్రంగా ఉండాలని చెప్పి అయితే అటవీ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్వి యూనివర్సిటీ వీసీ అదేవిధంగా రెక్టర్ కూడా నిన్న ఉదయం ఈ రోజు ఉదయం సర్క్యులర్ జారీ చేశారు. రాత్రుల్లో ఎట్లాంటి పరిస్థితుల్లో హాస్టల్ విద్యార్థులు బయట తిరగకూడదు, చిరుత సంచారం ఉందని చెప్పి అయితే హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో త్వరలోనే ఆ చిరుతనైతే బంధించి అటవీ వదులుతామని చెప్పి అయితే అటవీ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. రేవతి.
Thank you Prasad. T D P అధినేత సీఎం చంద్రబాబు ఇవాళ మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళుతున్నారు. కాసేపట్లో పార్టీ కార్యాలయానికి చేరుకుని అక్కడ ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తారు. ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులను స్వీకరించి వారి సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన ఆదేశాలు అధికారులకు జారీ చేయనున్నారు. అనంతరం పార్టీ నేతలతో సమావేశమవుతారు. తాజా రాజకీయ పరిణామాలతో పాటు జిల్లా అధ్యక్షుల ఎంపికపై చర్చించనున్నారు. రాష్ట్ర కమిటీపై కూడా చంద్రబాబు పార్టీ నేతలతో చర్చించనున్నారు. ఈరోజు చంద్రబాబు నాయకుడు నాయుడుకు తిరువూరు వివాదానికి సంబంధించిన నివేదికను క్రమశిక్షణ కమిటీ అందజేయనుంది. సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి కురసాల కన్నబాబు మరోసారి ఫైర్ అయ్యారు. చంద్రబాబుకు పబ్లిసిటీ చేయడం తప్ప పని చేయడం తెలియదని విమర్శించారు. ప్రజల సమస్యలను పట్టించుకొని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వమే అని ఆయన దుయ్యబట్టారు.
ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాల మీద మీ ద్వారా ప్రజలతో కొన్ని అంశాలని వారి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని ముందుకు. మొన్నే మొంథా తుఫాన్ వచ్చింది, రైతాంగం అతలాకుతలం అయిపోయింది. చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఇవాళకి చూస్తున్నాం. క్షేత్రస్థాయిలో లక్షలాది ఎకరాలు పోయినాయి. చేతికొస్తుందన్న పంట దెబ్బతిని ప్రభుత్వం సాయం అందుతుందన్న ఆశ నిరాశ అయి ఏం చేయాలో తెలియని అయోమయంలో రైతాంగం ఉంది. అన్ని రకాలుగా నష్టాలు జరిగితే ప్రభుత్వం ఏదైనా ప్రజల కోసం ఆలోచిస్తుందేమో, తుఫాను బాధితుల కోసం ఆలోచిస్తుందేమో, ఈ రాష్ట్రంలో నెలకొన్న ఎన్నో సమస్యల గురించి పరిష్కారాలు చెప్తుందేమో అని ప్రజలు ఎదురు చూస్తూ ఉండగా సడన్గా ఇవాళ పత్రికలు చూస్తే అవి నవ్వాలా, జాలిపడాలా ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద? అర్థం కాని పరిస్థితి. ఒక పేపర్లో ఏం రాస్తారంటే డేటా ఆధారిత గవర్నెన్స్ రాబోతోంది, పరిపాలన రాబోతోంది. ఇంకో పత్రికలో ఏదో నెంబర్ వన్, అందమైన ఫోటోలు, రంగురంగులు, చూసిన వాళ్ళకి.
గత పదహారు నెలల పాలనలో చేసిన మంచిని ప్రజలకు చెప్పుకోవాలని టీడీపీ జాతీయ కార్యదర్శి IT శాఖ మంత్రి లోకేష్ పిలుపునిచ్చారు. ప్రజలతో మమేకం కావాలి, ఇకపై యావత్ పార్టీ క్యాడర్ క్షేత్రస్థాయికి వెళ్లి ప్రజలను కలవాలన్నారు. కళ్యాణదుర్గ ఉత్తమ కార్యకర్తల సమావేశంలో యువనేత లోకేష్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చాక ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందించామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా నాలుగు వేల పెన్షన్, చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం, ఉచిత గ్యాస్, ఉచిత బస్సు పథకాలను అమలు చేస్తున్నామని చెప్పారు. ఒక్క పెన్షన్లపైనే నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని అన్నారు. ఇకపై ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. వీటన్నింటినీ సమర్థవంతంగా ప్రజలకు తీసుకెళ్లాలని కోరారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక కేసులు పెట్టించుకుని ఇబ్బంది పడ్డారని తెలిపారు. దెబ్బలు తిన్నారు, పనిచేసే వాళ్లను గుర్తించేందుకే ఉత్తమ కార్యకర్తలతో భేటీ అవుతున్నామని అన్నారు. రోలుగుంట సూరి చిత్రం సూపర్ హిట్ కావాలని ఆకాంక్షించారు మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు. కాకినాడ జిల్లా తేటగుంట క్యాంప్ కార్యాలయంలో రోలుగుంట సూరి చిత్రం పోస్టర్ను ఆవిష్కరించారు. ఏపీలోని పలు జిల్లాలకు చెందిన నటీనటులు తెలుగు చలనచిత్ర రంగంలో రాణిస్తూ తెలుగు ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొందుతున్నారని యనమల తెలిపారు. ప్రభుత్వం ఔత్సాహిక కళాకారులను అన్ని విధాలా ప్రోత్సహిస్తోందన్నారు. రోలుగుంట సూరి మూవీకి ప్రేక్షకాదరణ లభిస్తుందన్నారు. గ్రామీణ నేపథ్యంలో వాస్తవికతకు దగ్గరగా ఈ చిత్రాన్ని నిర్మించిన నిర్మాతలను యనమల అభినందించారు.
ఇద్దరు పర్లేదు సార్. మీకే తెలియదు కదా, మా మాస్టర్ దగ్గరికి వెళ్ళడానికి
తీస్తున్నాను ఆల్రెడీ.
అది అది అది
అది ఇవ్వను.
చేయకుండా ఏదన్నా
మూసి.
అది ఓపెన్ చేయకుండా ఏం చేద్దాం? అది
హీరో ఆర్ఎంఎన్ సార్.
ఎక్కడ చూస్తున్నాం ఎప్పుడైనా?
స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోటాలో సర్వీసెస్ టీమ్ కోచ్గా చేస్తాను సార్.
చూడను కూడా. చూడలేదా?
సబ్బు పల్లా నాగార్జున సార్, పల్లా అనిల్ కుమార్ సార్.
నేను సెల్ ఏం చూడట్లేదు. గాజు అవుతారా? సబ్బు సీఎం చేతి ఏం చూడలేదు.
విశాఖలోని కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ తమ ముప్పై ఎనిమిదవ శాఖను టౌన్ కొత్త రోడ్లో ఏర్పాటు చేసిన బ్యాంకుకు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే జనసేన నగర అధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బ్యాంకు నూతన శాఖను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న మధ్య తరహా ఉన్నత స్థాయి ప్రజలకు సహకారాన్ని అందించేందుకు కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ అందుబాటులో ఉంటుందని, పాత నగరంలోని ప్రజలందరూ బ్యాంకు సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దేశ ఆర్థిక అభివృద్ధికి సహకార బ్యాంకుల పాత్రే ప్రాధాన్యమన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ సేవలను అందించడమే కాకుండా కోఆపరేటివ్ రంగంలోనే అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రంగాల ప్రజలకు సహకారంగా ఉండే కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
టౌన్ కొత్త రోడ్లో కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ని నూతన బ్రాంచ్ ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిదవ బ్రాంచ్ని ఇవాళ నాతో పాటు పెద్దలందరూ కూడా పాల్గొని ప్రారంభోత్సవం జరిగింది. పక్కనే కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది. అమ్మవారి పేరు మీద ఉన్నటువంటి ఈ బ్యాంకు దినదినాభివృద్ధి జరగాలని, ఈ ముప్పై ఏడు కాస్త హండ్రెడ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రాంబాబు గారు ఆ టీం ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో సౌత్ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో పెట్టినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. సుమారు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో ఎక్కడా కూడా రిమార్క్ లేకుండా అద్భుతంగా ఈ బ్యాంక్ రన్ చేస్తున్నారు కాబట్టి దేవుని యొక్క ఆశీస్సులు వాళ్ళకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదే నెంబర్ వన్ బ్రాంచ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఈ ప్రాంతంతో పాటు ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఈ బ్యాంక్ ఇదే నెంబర్ వన్గా ఉండాలని, రానున్న రోజుల్లో ఈ బ్యాంక్ మళ్ళీ ఇంకా మళ్ళీ ఇలాంటి ఇంకో కార్యక్రమం వచ్చే విధంగా ఆ దేవుని ఆశీస్సులు మా వాళ్ళకు ఉండాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ముప్పై ఎనిమిదో బ్రాంచి యాజ్ ఏ హోల్ కంటిన్యూస్గా, కానీ అమ్మవారి దగ్గరలో మేము ఎప్పటి నుంచో అనుకునే బ్రాంచి ఈ రోజున ఓపెన్ చేయడానికి మాకు అవకాశం అమ్మవారు ఇచ్చారు. ఈ రోజున మనం దాన్ని ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ గారితో ఇనాగ్రేట్ చేసుకుని ప్రముఖులందరూ, పుర ప్రముఖులందరూ పైడా కృష్ణప్రసాద్ గారు, అలాగే Visakhapatnam cooperative bank chairman, vice chairman Raghavendra గారు, సత్యనారాయణ గారు, అలాగే రక రక ఇంకా చాలామంది పుర ప్రముఖులు అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి ఉండటం జరిగింది.
గట్టిగా చెప్ప.
మేము ఇరవై ఆరు సంవత్సరాలుగా వైజాగ్ హెడ్ క్వార్టర్స్గా మేము ఆపరేషన్ చేయటం జరుగుతుంది. ఇది థర్టీ ఎయిత్ బ్రాంచ్, అంటే ముప్పై ఎనిమిదో బ్రాంచ్.
కార్తీక మాసం అంటేనే.
మనం శ్రీకాకుళం నుంచి మొదలెట్టి పల్నాడు జిల్లా వరకు మనం బ్రాంచెస్ పెట్టడం జరిగింది. మొత్తం పదమూడు జిల్లాల్లో పెట్టడం జరిగింది ఈ రోజు వరకు.
టౌన్ కొత్త రోడ్లో
తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా హీరో అర్జున్ దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల హీరో అర్జున్ మాట్లాడుతూ కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అర్జున్ నిర్మాతగా డైరెక్షన్ చేసిన సీతా పైనవ్ అనే సినిమా డిసెంబర్లో విడుదల చేస్తున్నానని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో ఉండాలని స్వామివారిని కోరుకున్నానని అర్జున్ తెలిపారు.
ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం. బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను. సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి. And I'm very very happy. So as always ఇక్కడ వస్తే ఒక మంచి వైబు, మంచి వైబ్ ఎప్పుడు ఉంటుంది. అండ్ ఈ ఇయర్ వేరే సీతా పయనం అనే ఒక సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నాను. నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది. సో అది ఒక ఇంకొక ముఖ్య కారణం రావడానికి. సో అందరికీ, అందరి భక్తులందరికీ, ఆంధ్ర ప్రజలందరికీ, తెలంగాణ వాళ్ళు అందరి అందరికీ ఆ దేవుడు ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తిరుపతికి ఎప్పుడు నేను వచ్చేది అనేది చాలా విశేషం. ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం. బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను. సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి four sides TV.